Welcome to RK Telugu TV.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా స్థానిక కళాశాల ఆవరణంలో కబడ్డీ పోటీలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జగన్నాథరెడ్డి పాల్గొని భూమి పూజ చేసి క్రీడాకారులందరికీ ఆల్ the best తెలియజేశారు.
వచ్చినటువంటి క్రీడాకారులకు నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి. ఎమ్మిగనూరు నియోజకవర్గం అనగానే గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. వారి జ్ఞాపకార్థం జాతర సమయంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరిగేటువంటి సంబరాలు రాష్ట్రం మొత్తం, దేశం నలుమూలల నుంచి మన ఎమ్మిగనూరు ప్రాంతాన్ని చూసే విధంగా ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు 30 ఏళ్లుగా ఆ సాంప్రదాయాన్ని కొనసాగించారో అదే సాంప్రదాయాన్ని మళ్ళీ ఎమ్మిగనూరుకు జాతర వచ్చిందంటే పండుగ వాతావరణంలో అన్ని ఏర్పాట్లను చేసి అభివృద్ధితో పాటు ముఖ్యంగా మట్టిలో మాణిక్యాలాంటిటువంటి నైపుణ్యం ఉన్నటువంటి క్రీడాకారులు ఉన్న ప్రాంతం మన ఎమ్మిగనూరు. గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ క్రీడ అత్యద్భుతంగా టాలెంట్ ఉంది. కబడ్డీలో ఆడేటువంటి మీరు ఈరోజు కార్పొరేట్ లెవెల్లో ప్రో కబడ్డీ ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయిలో పోవడం జరిగింది. విదేశాల నుంచి కూడా వచ్చి ప్రో కబడ్డీ ఆడి ఈరోజు బ్రహ్మాండంగా ఐపీఎల్ క్రికెట్ ఎట్లా ఉందో ఆ రకంగా ప్రో కబడ్డీ కూడా వచ్చేసింది. ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి మా కౌన్సిలర్లు, మా గోనెగండ్ల మండల నాయకులు, ఎమ్మిగనూరు మండల నాయకులు, నందవరం మండల నాయకులు, మాజీ కౌన్సిలర్లు, ముఖ్యంగా ఈ కబడ్డీ టీం ఆర్గనైజర్లు బందెనవాజ్ గారికి, ఆర్గనైజింగ్ టీంకి అందరికి కూడా బ్రహ్మాండంగా మీ అందరికీ అత్యద్భుతంగా ఈ రోజు ఏర్పాట్లు చేసి ఈ రోజు చూస్తున్నారు. ఫస్ట్ టైం మ్యాట్ తీసుకొని వచ్చి కబడ్డీ టోర్నమెంట్ ని ఈ మ్యాట్ ద్వారా మ్యాట్ మీద నడిపే విధంగా ఈ యొక్క ఆర్గనైజర్లు, ఎందుకంటే నేను ఎప్పుడు ఎక్కడికి పోయినా ఈ మాట చెబుతున్నా, మననే ఒక వ్యక్తి అడిగాడు నన్ను, సార్ మీరు ఇన్ని కార్యక్రమాలు పెడితే ఎట్లా చూడాలి మేము ఒకటేసారి? ఒక పక్కనేమో క్రికెట్ 40 రోజుల నుంచి, ఇంకొక పక్కనేమో కబడ్డీ, ఇంకొక పక్కన షటిల్ బ్యాడ్మింటన్, ఇంకొక పక్కన వాలీబాల్, ఇంకొక పక్కన సాకర్ ఫుట్బాల్, ఇంకొక పక్కన కళారంగాన్ని కూడా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తీసుకుపోయే విధంగా డ్రామాలు, నాటకాలు, రాత్రి రేలా రేలేలు. సో ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు చూడాలంటే నేను అదే చెప్పాను అనమాట. మా నాయన కూడా అడిగిన వ్యక్తికి చెప్పాను, రెండు కళ్ళు చాలకూడదు. ఎమ్మిగనూరులో నియోజకవర్గంలో జాతర అంటే 1000 కళ్ళతో చూడాల్సి, అంబరాన్ని సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఉండే విధంగా మీరు 1000 కళ్ళు పెట్టుకొని చూసి ఆనందమయంగా గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఏ రకంగా అయితే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా నారా లోకేష్ బాబు గారు మంత్రివర్యులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి భారతదేశ ప్రధాని నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఏ రకమైన అభివృద్ధి జరుగుతుందో అదే విధంగా క్రీడల పట్ల కూడా, ఆటల పట్ల కూడా నేను ఇంతకు ముందు చెప్పిన విధంగా మట్టిలో మాణిక్యాలు ఉన్నటువంటి మంచి క్రీడాకారులు ఉన్నారు. అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తాం. ఈ టాలెంట్ ని మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో తీసుకుపోయే విధంగా. ఒక దురదృష్టం ఏంటంటే మననే శాప్ చైర్మన్ రవినాయుడు గారిని ఇన్వైట్ చేశాను నేను దానికి. నిన్న నారావారిపల్లిలో వారు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వారు సమయానికి సంక్రాంతి మన జాతర రెండు కలిసి వచ్చింది ఈసారి. లేకపోతే వారు ఇక్కడికి వచ్చేవారు. మన ప్రాంతంలో ఈ క్రీడల ఆటలు చూస్తే శాప్ నుంచి కూడా అతి త్వరలో మళ్ళీ ఆయన పిలిపిస్తా, ఇప్పుడు కాకుండా మళ్ళీ పిలిపిస్తా. మనకు క్రీడల అభివృద్ధి కానీ, మన స్టేడియంస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ కోచెస్ కానీ ప్రతి ఒక్కరికి కూడా బ్రహ్మాండమైన అవకాశాలు ఉండే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మళ్ళీ గతంలో 30 ఏళ్ల క్రితం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇండోర్ స్టేడియాన్ని స్థాపించారు. అది ఆయన విజన్ అప్పట్లో. దాన్ని మళ్ళీ కూడా అత్యద్భుతంగా చేసే విధంగా అన్ని కార్యక్రమాలని ముందుకు తీసుకుపోతాం తెలియజేస్తూ, ఒకసారి ఈ రోజు పాల్గొన్న జట్లందరికీ ఆల్ the very best. రెండు టీమ్స్ గుడేకల్ నుంచి వచ్చాయి. ఇప్పుడే క్రీడాకారులందరికీ ఒక్కసారి కబడ్డీ కూతేసుకొని ముందుకు పోతుంటే వాళ్ళు పాపం నన్ను ఊరికే దయవలిచి ఎమ్మెల్యే గారు అని చెప్పి వదిలేశారు. లేకపోతే బ్రహ్మాండ కోడెదూడల్లా ఉన్నారు, 2 నిమిషాలు ఎత్తుకుపోతారు నన్ను. అయినా అద్భుతంగా ఆడాలా, కబడ్డీ గెలవాలా, మంచి స్పిరిట్ తో అంపైర్స్ కూడా డెసిషన్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా జెన్యున్ గా ఇవ్వండి. అదే రకంగా నో పార్షియాలిటీ, స్పోర్ట్ లో ఉన్నటువంటి స్పిరిట్ గెలవాలా. ఈ యొక్క కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం నీలకంఠేశ్వర జాతర సందర్భంగా కబడ్డీ టోర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు బందనవాజ్ గారికి, ఆర్గనైజర్స్ టీం అందరికి కూడా ఇంత చక్కగా మీరు అన్ని ఏర్పాట్లు చేసి బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ జరపడానికి దోహదపడిన మీ అందరికీ కూడా, అదేవిధంగా అంపైర్స్ కు, క్రీడాకారులకు, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ శాఖ వారికి ప్రతి చోట ఏ ఈవెంట్ జరిగినా ఎమ్మిగనూరులో ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అందరూ సేవలు అందిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున జాతర శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీకే చెప్పేది. మన ప్రియమైన ముఖ్యమంత్రి గారికి గారికి ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ కి మన ఇనాగ్రేషన్ చేసినందుకు.
Players అయిపోతుంది.
గట్టి కొట్టండి చప్పట్లు, గట్టి కొట్టు.